అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం యాకోబు పత్రిక నుంచి బైబిల్ క్విజ్. ఈ యాకోబు పత్రిక ఇంగ్లీష్లో the book of జేమ్స్గా పిలువబడుతుంది. మొదటి ప్రశ్న, క్రొత్త నిబంధన మరియు పాత నిబంధన గ్రంథంలో యాకోబు పత్రిక ఎన్నో పుస్తకంగా ఉంది? యాభై తొమ్మిదవ పుస్తకం. క్రొత్త నిబంధనలో యాకోబు పత్రిక ఎన్నో పుస్తకం? ఇరవయవ పుస్తకం. బైబిల్లో యాకోబు పత్రిక పేజీ నంబర్ ఎంత? రెండు వందల పది నుంచి రెండు వందల పదమూడు వరకు మనం చూడవచ్చు. నాలుగవ ప్రశ్న, యాకోబు పత్రికలో ఎన్ని వచనాలు, ఎన్ని అధ్యాయాలు? నూట ఎనిమిది వచనాలు, ఐదు అధ్యాయాలు ఉన్నాయి. యాకోబు పత్రిక రచయిత ఎవరు? యాకోబు గారే. ఈయన యేసు సోదరుడు. ఈ పత్రిక ఎవరికి రాయబడింది? చెదరియున్న పన్నెండు గోత్రముల వారికి, అనగా ఇజ్రాయేలీయుల పన్నెండు గోత్రముల వారికి. ఏడవ ప్రశ్న, విశ్వాసమునకు కలుగు పరీక్ష ఏమి ఏమి పుట్టించునని మనం తెలుసుకోవాలి? ఓర్పును. మనం శోధనలలో ఉన్నప్పుడు దానిని మనం ఎలా ఎంచుకోవాలి? మహా ఆనందంగా. అయితే మనకు శ్రమలు వచ్చినప్పుడు ఏడవకూడదు. తొమ్మిదవ ప్రశ్న, జ్ఞానము తక్కువగా ఉంటే ఏం చేయాలి? దేవుని అడగవలెను. మనం ఏ రీతిగా అడగాలి? ఏమాత్రం సందేహింపక విశ్వాసముతో అడగాలి. పదకొండవ ప్రశ్న, దీనుడు మరియు ధనవంతుడు ఎలా అతిశయింపవలెను? దీనుడు తనకు కలిగి కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను. ధనవంతుడు తనకు కలిగిన దీన దశయందు అతిశయింపవలెను. ప్రయత్నం అనగా లేదా అర్థం ఏమిటి? నడకలలో. పదమూడవ ప్రశ్న, ధనవంతుడు ఎలా వాడిపోవును? తన ప్రయత్నములలో వాడిపోవును. పద్నాలుగవది, మనం ధన్యులము అవ్వాలంటే ఏం చేయాలి? శోధనను సహించాలి. పదిహేనవ ప్రశ్న, నరుడు ఎలా శోధింపబడును? తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు కోల్పబడిన వాడై శోధింపబడును. పదహారవది, దురాశ గర్భము ధరించి ఏమి కన్నది? దురాశ గర్భము ధరించి పాపమును మరియు మరణమును కన్నది. ఆయన సృష్టించిన వాటిలో ప్రథమ ఫలం ఏమిటి? మనము, అనగా మనుషులము. దేవుడు మనలను ఎలా కన్నాడు? సత్యవాక్యము వలన మనలను ఆయన కనెను.
మనుషుడు ఎలా వినాలి, మాట్లాడాలి మరియు కోపించాలి? వినుటకు వేగిరపడాలి అనగా సిద్ధంగా ఉండాలి. మాట్లాడడం నిదానించి మాట్లాడాలి. కోపించే విషయంలో కూడా నిదానించి ఉండాలి. మనం ఎలా ప్రవర్తించాలి? వాక్య ప్రకారముగా ప్రవర్తించాలి. ఎవరి భక్తి వ్యర్థం? నోటికి కళ్ళెము లేక హృదయమును మోసపుచ్చుకొని భక్తి గలవాడనని అనుకుంటే ఆ భక్తి వ్యర్థం.